నమస్కారం, నేను మిస్ సిఎస్. వికలాంగుల sadarem సర్టిఫికేట్లు తీసుకోవడానికి మూడు జిల్లాల్లో sadarem ఆన్లైన్ స్లాట్స్ను రిలీజ్ చేస్తున్నట్టు ఆ జిల్లాల డిఆర్డిఓలు ప్రకటనలు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏ ఏ జిల్లాల్లో ఎప్పుడు ఈ sadarem స్లాట్స్ రిలీజ్ అవుతాయి అన్న వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ముందుగా మనకు రంగారెడ్డి జిల్లా నుంచి ఆ జిల్లా పీడీ గారు ఈ ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు మరియు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ డిఆర్డిఏ గారు ఏప్రిల్ మరియు మే రెండు వేల ఇరవై నాలుగు రెండు నెలలకు సంబంధించినటువంటి మీ సేవ sadarem ఆన్లైన్ స్లాట్స్ను ఎనిమిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయాలని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీమతి ఎల్ శ్రీలత గారికి ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ sadarem క్యాంపుకు హాజరు కావాలనుకునే దివ్యాంగులు రంగారెడ్డి జిల్లాకు చెందిన వారు మాత్రమే ఈ మీ సేవ ద్వారా స్లాట్స్ బుక్ చేసుకొని అందులో సూచించిన ఆసుపత్రికి హాజరు కావాల్సి ఉంటుంది. sadarem క్యాంపును జిల్లాలోని కొండాపూర్ జిల్లా ఆసుపత్రి మరియు వనస్థీ వనస్థలీపురం ఏరియా ఆసుపత్రి నందు నిర్వహించబడును అని చెప్పేసి ఈ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత క్యాంపుకు హాజరయ్యే వారికి కొన్ని సూచనలు కూడా ఇక్కడ ఇచ్చారు. క్యాంపుకు వచ్చే వికలాంగులు తప్పనిసరిగా మీ సేవలో స్లాట్ బుక్ చేసుకొని అట్టి రసీదులో సూచించిన సమయానికి సూచించిన ఆసుపత్రికి రావాలి. మీ సేవ స్లాట్ బుకింగ్లో డిఆర్డిఏ వారికి ఎటువంటి ప్రమేయం అనేది ఉండదు. దరఖాస్తుదారులు డాక్టర్ రిపోర్ట్స్తో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు ఒక ఫోటోని తీసుకురావాలని చెప్పేసి ఈ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఇది రంగారెడ్డి జిల్లాకు సంబంధించి. ఇక మనకు నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ప్రకటన రావడం అనేది జరిగింది. ఇందు మూలంగా తెలియజేయనిదేమనగా ప్రతి నెల జిల్లాలోని దివ్యాంగుల విక వికలత్వ నిర్ధారణ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి sadarem క్యాంపును ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మాసమునందు పది మరియు ఇరవై నాలుగవ తేదీలో sadarem క్యాంపును ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒక గంట వరకు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నిజామాబాద్ నందు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి ఈ ప్రకటనలో పేర్కొన్నారు. sadarem క్యాంపుకు స్లాట్స్ బుక్ చేసుకోవలసి ఉంటుంది. ఇటు స్లాట్ బుకింగ్ తేదీ ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మీ సేవ కేంద్రాల ద్వారా sadarem స్లాట్ను బుక్ చేసుకొని మీ సేవ రసీదు నందు సూచించినటువంటి స్థలము మరియు తేదీ నాడు హాజరు కావలసిందిగా కోరడమైనది అని చెప్పేసి ఈ ప్రకటనలో తెలియజేశారు. ఇక తర్వాత వరంగల్ జిల్లా నుంచి కూడా ఆ జిల్లా డిఆర్డిఓ గారు ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది.
జిల్లాలో sadarem ధృవీకరణ పత్రాల మంజూరీ కోసము ఈ నెల ఆరవ తేదీ నుంచి ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి కౌసల్యాదేవి గారు ఒక ప్రకటనలో తెలిపారు. నర్సంపేట డివిజన్కు చెందిన వారికి ఈ నెల ఆరు మరియు పదిహేను తేదీలలో వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని దివ్యాంగులకు ఈ నెల పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఎంజీఎం ఆసుపత్రిలో ప్రభుత్వ కంటి దవాఖానాల్లో sadarem శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ శిబిరాలకు అటెండ్ అయ్యేవారు మీ సేవలో స్లాట్ బుక్ చేసుకొని అందులో తెలిపిన తేదీ మరియు డేట్ ప్రకారము అటెండ్ కావాల్సి ఉంటుందని వారు ఈ ప్రకటన ద్వారా తెలియజేయడం అనేది జరిగింది.